మరో 70 రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. ఇటు అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి నిన్ననే భీమిలిలో ఎన్నికల కురుక్షేత్రపు సమరనాదాన్ని పూరించారు. మరోవైపు వాళ్ళ పార్టీ తరపున పోటీ చేయబోయే అభ్యర్థుల ఎంపిక ప్రక్రియ తుది దశగా తీసుకొని వచ్చారు. అటువైపు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కూటమి కట్టి మరో బీజేపీ వస్తుందా రాదని చెప్పి అటు సైడ్ వేచి చూస్తూ ఉంటే, ఇటువైపు షర్మిల గారిని జగన్మోహన్ రెడ్డి గారికి ప్రయోగిస్తూ ఉన్నారు తన మీదకు. వీళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద దుష్ప్రచారాన్నే నెక్స్ట్ ఎన్నికల్లో ఆయుధంగా వాడడం కోసం తయారవుతూ ఉంటే, అటువైపు జగన్మోహన్ రెడ్డి గారు తన 56 నెలల పరిపాలనా కాలాన్ని రెఫరెండంగా పెట్టి ధైర్యంగా పాజిటివ్ ఓటును నమ్ముకొని మరి ఎన్నికలు ఎదుర్కోబోతున్నారు. ఎవరైనా రాజకీయ నాయకుడు మోసం చేసే ప్రజలను గెలవాలనుకుంటారు. ప్రధానంగా ఇచ్చిన మేనిఫెస్టో పక్కన పెట్టేసి, చెత్తబుట్టలో పడేసి, వెబ్సైట్ల నుంచి తీసేసి రకరకాల ప్రయత్నం. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టో పట్టుకొని ఇంటికి వెళ్ళారు ప్రతి ఇంటికి. ఇప్పుడు మళ్ళీ పాజిటివ్ ఓట్ బ్యాంకుని నమ్ముకొని ఎన్నికలు ఎదుర్కోబోతున్నారు. తన పాలనని రెఫరెండంగా పెట్టి ఎన్నికల కురుక్షేత్రంలో సమర శంఖం పూరించబోతూ ఉన్నారు. అటువైపు విపక్షాలు అదిగో జగన్ ప్రభుత్వం అంత నాశనం అయిపోయింది, శ్రీలంక అయిపోయింది, పాకిస్తాన్ అయిపోయింది, వెనిజులా అయిపోయింది, ఆర్థిక ఎమర్జెన్సీ వస్తుంది, మొత్తం అప్పుల పాలైపోయింది, సర్వనాశనం అయిపోయింది, ఎవరి బతుకులు లేవు, అది ఇది రకరకాలుగా. మనం పాజిటివ్ గురించి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం సాధించిన పురోభివృద్ధి గురించి ఎన్నిసార్లు మన పరిధిలో మనం మత్తుకుంటూ ఉన్నా, అటు సైడ్ వీళ్ళు ఈ గ్రూప్ మాత్రం ఏదో వాళ్ళని ఫాలో అయ్యే వాళ్ళని పిచ్చోళ్ళని చేయాలని మొత్తం మిస్లీడ్ చేసుకుంటూ రకరకాల వార్తలు రాసుకుంటూ పోతున్నారు. ఈ క్రమంలో ఎన్నికల సమీపిస్తున్న వేళ ఒక కీలకమైన హైలీ అప్రిసియేటెడ్ విషయాన్ని పరిమల్ నత్వాని, ప్రముఖ పారిశ్రామికవేత్త, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుండి రాజ్యసభకు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి పరిమల్ నత్వాని ఒక ట్వీట్ చేశారు. ఈ 4 సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ 50.8 జిఎస్డిపిని నమోదు చేసింది అని, 4 సంవత్సరాలు జిఎస్డిపి 50.8గా నమోదు చేసింది అని, దేశంలో ఏ రాష్ట్రానికి కూడా ఇది సాధ్యం కాలేదు అని, 2 సంవత్సరాలు కరోనా లాంటి కఠిన పరిస్థితిని ఎదుర్కొని కూడా జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ ఈ స్థాయిలో దేశంలో మరే రాష్ట్రం కూడా నమోదు చేయనంతటి జిఎస్డిపి నమోదు చేసింది అంటే జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వ పటిమకు ఇది నిదర్శనమని చెప్పి తాను ట్వీట్ చేస్తే, ప్రముఖ నాయకులు సుబ్రహ్మణ్య స్వామి గారు ఉన్నారు కదా, సుబ్రహ్మణ్య స్వామి గారు దాన్ని రిట్వీట్ చేసుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారు అన్ని ప్రశంసలకు కూడా అర్హుడే, ఇలాంటి హై ఎండ్ ప్రశంసలకు ఆయన కూడా అర్హుడేనని చెప్పి సుబ్రహ్మణ్య స్వామి గారు కూడా ట్వీట్ చేశారు.
జగన్ గారు అర్హులు అని. జిఎస్డిపి 4 సంవత్సరాల కాలంలో 50.8 నమోదు చేశారట. దేశంలో ఏ తోపు రాష్ట్రానికి కూడా సాధ్యం కాలే, ఒక ఆంధ్రప్రదేశ్కే సాధ్యమైంది. ఈ విషయాన్ని చాలా సందర్భాల్లో మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం. ఢిల్లీ స్థాయి నేతలు కూడా జగన్మోహన్ రెడ్డి గారు సాధించినటువంటి ఈ ప్రగతిని జస్ట్ ఇమాజిన్, ఇదే చంద్రబాబు నాయుడు గారి రాజగురువు పత్రిక ఆయన దిగిపోయి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకుని అదే రోజే ఒక వార్త రాసుకుంటూ వచ్చారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఖజానాలో 100 కోట్లే ఉంది, ఏ విధంగా జీతాలు ఇస్తాడు అన్న దగ్గర నుంచి జగన్కు పరీక్ష ఎదురు కాబోతోంది అని. 100 కోట్లు ఉన్న దగ్గర ఆంధ్రప్రదేశ్ అకౌంట్లో అక్కడి నుంచి మొదలెట్టి 2 సంవత్సరాల కరోనాను తట్టుకొని జిఎస్డిపి దేశంలోనే ఏ రాష్ట్రానికి సాధ్యం కానంత నమోదు చేసి ఇచ్చిన ప్రతి సంక్షేమ పథకాన్ని కూడా ప్రతి ఇంటికి చేర్చి ఇంతటి కఠిన పరిస్థితి, కరోనా, 100 కోట్లు అక్కడ అకౌంట్లో లేవు, ఇచ్చినవన్నీ కనుక నెరవేర్చుకుంటూ వచ్చి వీటన్నింటినీ దాటుకొని తన పరిపాలన మీద రెఫరెండం కోరుతూ ఎన్నికలకు వెళ్తున్నాడంటే నిజంగానే జగన్ తోపు అబ్బా, ఏదైతే అది అవుతుంది. కానీ.